సాధ్యమవుతుంది. వృధా చేసిన చర్చలు నివారించండి. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉన్న ఆటంకాలను నివారించుకోవడానికి దోష నివారణ చర్యలు చేపట్టడం వల్ల మేలైన ఫలితాలు అందుకోగలుగుతారు. దాని కొరకు ఉదయం పూట సూర్య భగవానుడు రాకమునిపే ఈ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు కింద 7 సార్లు ప్రదక్షిణలు చేసి విద్యార్థిని విద్యార్థులు చక్కగా రావి చెట్టు కింద దీపం వెలిగించి సరస్వతి మాత ఫోటోను ఉంచి చిటికెడు కుంకుమ చిటికెడు పసుపు వేసి పూజించి అగరబత్తులను వెలిగించి ఆవలని నూనె దీపం వెలిగించి పూజించాలి. ఆ తర్వాత మరి 10 నిమిషముల పాటు పూజను నిర్వహించిన తర్వాత కనుక మీరు ఈరోజు ఇంటికి వచ్చినట్లయితే తిరిగి మీకు ఉన్నటువంటి దోషాలు అనేవి తొలగించబడతాయి. మరియు మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా విద్యలో తొలగించబడడం సాధ్యమవుతుంది. ఈరోజు కొన్ని వ్యవహారాలు మీ ప్రేమ వ్యవహారాలలో మూడో వంతు మీకు కొంత వ్యతిరేకత అనేది ఉండే విధంగా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక సక్రమంగా దినచర్యను కొనసాగించండి. లేకపోతే మాత్రం జీర్ణ సమస్యలు ఈరోజు వేధిస్తాయి. చుట్టూ చీకటి అనేది ఉండే అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. జీవితంలోని అన్ని రంగాల్లో కూడా సమతుల్యం చేసుకోవడము చాలా అవసరము. ఈరోజు ముందు ఉన్నటువంటి మీ వ్యక్తి మీ ఆలోచనను పూర్తిగా మూసివేసే అవకాశాలు చేస్తూ ఉంటారు. మీరు మాత్రం తెలివితేటలను ప్రదర్శించాలి, ఆచితూచి అడుగు వేయాలి. ఇతరులు మీ సంబంధాలను పాడు చేసే అవకాశాలను, భార్యాభర్తల మధ్య ప్రేమను చూసి ఈర్ష్యతో ఉన్నారు. ఆ ఈర్ష్య కారణంగా మీకు ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉండాలంటే మాత్రం మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఈ రోజు మెడలో హనుమాన్ రక్షా యంత్రం ధరించడం వల్ల మీకు ఎటువంటి నెగిటివిటీ అనేది దరిచేరకుండా ఉంటుంది. అయితే ఈ రోజు రాశివారు మాత్రము ఎక్కువగా చిన్న పిల్లలకు పాలను పంచిపెట్టడం ద్వారా మెరుగైన ఫలితాలు అందుకుంటారు. మరియు గర్భిణీ స్త్రీలకు పండ్లను పంచిపెట్టాల్సి ఉంటుంది. పండ్ల రసాలను పంచిపెట్టడం వలన, శివయ్యకు పూజలు సమర్పించడం వలన, మరియు 5 రకాల పండ్ల రసాలను శివయ్యకు ఈరోజు నైవేద్యంగా సమర్పించడం వల్ల మెరుగైన ఫలితాలు అందుకోగలుగుతారు. దోష నివారణ కూడా జరుగుతుంది. అన్ని పరిస్థితుల్లో కూడా లాభాలు అనేవి వస్తాయి. వ్యాపారంలో ఉన్నటువంటి నష్టాలు తొలగించబడడం కూడా సాధ్యమవుతుంది. మరియు ఎవరైనా శత్రువులు ఉన్నా కూడా వారు కూడా మిత్రులుగా మారే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఆలోచన సానుకూలంగా కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డబ్బుపై వివాదం రాకుండా చూసుకోవాలి. ఈరోజు రాశి వారు మాత్రం ఎక్కువగా మరి స్నేహితులతోటి ఖర్చులు అనేవి చేయకుండా ఉండాలి. లేకపోతే అప్పులు చేసే అవసరాలు రావచ్చు. మీరు మీ యొక్క పరిస్థితులను బట్టి ప్రవర్తించాలి. కుటుంబంలో జాగ్రత్తగా మీరు కొనసాగించాలి. కుటుంబ సమస్యలపై ఆసక్తి చూపడం వల్ల ఆ సమస్యలు అనేవి తొలగించబడటం కూడా జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా సమతుల్యం చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు ఖర్చులను అతిగా చేసే అలవాటును మానుకోవాల్సి ఉంటుంది. కొత్తగా వస్తువులు, దుస్తువులు కొనుగోలు చేసే సందర్భంలోని ఈ రోజు నాణ్యతను అయితే గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రాశి వారు మరి ఎక్కువగా నెగిటివ్ ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులను దూరంగా ఉంచాలి. కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించాలి. ఇక పుకార్లు, పని రంగంలో జరుగుతున్న పుకార్లను ఈ రోజు నమ్మకుండా మీ పని మీద మాత్రమే మీరు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. కొంతమంది మీకు చెడు ప్రభావాలు కలిగేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఎవరైనా సరే తెలియని వ్యక్తులు మీకు తినడానికి ఏదైనా సరే ప్రసాదం అని ఇచ్చినట్లయితే గనక, లేదా ఏ విధంగానైనా సరే ఇచ్చినట్లయితే ఏ రూపంలో అయినా సరే అందించిన మీరు ఆ యొక్క ఆ కొత్త వ్యక్తి ఇచ్చినటువంటి ఆహార పదార్థాలను తినకుండా ఉండాలి. ఏదైనా చెట్టుకు వేసేయాలి, లేదా ఏదైనా నడవని చోట ప్రదేశాలలో మట్టితోటి కప్పివేయాలి. లేకపోతే మాత్రము చెడు ప్రయోగాలు చేసే అవకాశాలు ఉన్నాయి. శత్రువులు మీకు హాని కలిగించే అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ రాశి వారు మాత్రము ఒత్తిడి కలగకుండా చూసుకోవాలి. కుటుంబ సమస్యలను తొలగించుకోవాలి. మరియు అన్ని విధాలుగా కూడా పర్యావరణాన్ని బట్టి ప్రయత్నాలు కొనసాగించాలి. వాతావరణం విషయంలో శ్రద్ధ పెట్టాలి. అనవసరంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉంటేనే మంచిది. మీ విషయాలు మాత్రమే మీరు గ్రహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఈ రాశి వారు తమ ప్రవర్తన ద్వారా మెరుగైన ఫలితాలను అందుకుంటారు. ఇక ఈరోజు బహుమతులు కూడా అందుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పథకాల కోసం, ప్రభుత్వ ఉద్యోగాల కోసం పరీక్షలు రాశారో వారైతే మెరుగైన ఫలితాలను అయితే అందుకుంటారు. తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. మరియు ఈరోజు తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు బాగా వేధిస్తాయి. మరి అటువంటి సమస్యల నివారణ కొరకు సరైన నిద్ర, పౌష్టికాహారం తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మరియు ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య చూసినట్లయితే గనక మరి 99, లక్కీ కలర్ అయితే మరి పుదీనా. ఈ రోజు రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.